పచ్చని చెట్లతో ఉండాల్సిన ఆ ప్రాంతం చెత్తా చెదారంతో గుట్టలుగా మారింది. చెత్త తగలబడటంతో వచ్చే పొగ వల్ల పరిసర గ్రామ ప్రజలు తీవ్ర అనారోగ్యం పాలవుతున్నారు. ఆ డంపింగ్ యార్డును మరో చోటుకు తరలించాలని ఏళ్లుగా వేడుకుంటున్నా వారి సమస్య ఇంతవరకు పరిష్కారం కాలేదు. అక్కడి ప్రజలు గత కొన్నేళ్లుగా ఆ విష వాయువులు పీలుస్తూ ప్రత్యక్ష నరకం అనుభవిస్తూ జీవిస్తున్నారు.
హనుమకొండ జిల్లా మడికొండ డంపింగ్ యార్డ్ పరిసర గ్రామస్తులకు శాపంగా మారింది. దశాబ్ద కాలంగా నగరంలో పేరుకుపోయిన చెత్తనంతా ఇక్కడే డంపింగ్ చేస్తున్నారు. దీంతో పరిసర గ్రామాల ప్రజలు ప్రత్యక్ష నరకం చూస్తున్నారు. చెత్త తగలబడటంతో దట్టమైన పొగ వ్యాపిస్తూ ఇళ్లను కప్పేస్తోంది. పొగ పీల్చిన వారంతా తీవ్ర అస్వస్థతకు గురవుతున్నారు. యార్డు పరిశీలనకు వచ్చిన మున్సిపల్ అధికారులను గ్రామస్తులు నిలదీశారు. డంపింగ్ చేసే వాహనాలను అడ్డుకుని నినాదాలు చేశారు. ఈ చెత్త సమస్య ఎంతకాలం అంటూ ప్రశ్నిస్తూ ఆందోళనకు దిగారు. కాజీపేట సమీపంలోని మడికొండ, రాంపూర్ గ్రామాల శివారులో 30 ఎకరాల విస్తీర్ణంలో దశాబ్ద కాలం క్రితమే డంపింగ్ యార్డును ఏర్పాటు చేశారు. ప్రతిరోజు 400 టన్నుల చెత్తను నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి ఈ డంపింగ్ యార్డుకు తరలిస్తున్నారు. దీంతో యార్డులో టన్నుల కొద్దీ చెత్త నిల్వలు పేరుకుపోయాయి. గతంలో చెత్తను రీసైక్లింగ్ చేయించే ప్రయత్నాలు చేపట్టినా అది పూర్తి స్థాయిలో జరగలేదు. గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన చెత్తా చెదారం తరచూ నిప్పంటుకోవడంతో దాని ద్వారా వచ్చే పొగ ఆయా గ్రామాలను కప్పేస్తుంది. కళ్లు మండటం, దగ్గు, ఆయాసంతో నానా అవస్థలు పడుతున్నారు.
ఈ డంపింగ్ అనేటువంటిది ఏర్పాటు చేసిండ్రు. ఇక్కడ ఈ డంపింగ్ అనేక ఈ పొగ వచ్చేస్తుంది. మంట మండి ఇప్పుడు ఇక పొగ స్టార్ట్ అయిందంటే రాత్రిళ్ళు ఊర్ల మీదకి వచ్చేస్తుంది. ఇక రాత్రిళ్ళు మాకు నిద్ర ఉండదు. అసలు మేము ఉండాలా ఈ ఊళ్ళో పోవాలా కూడా మాకు అర్థం కావట్లేదు. ఇంకా కొన్ని రోజులైతే మేము అసలు ఈ ఊరు కాల్ చేసి పోవడమా, బతకడమా, చావడమా అనేటువంటిది ఉంది.
ఈ డంపింగ్ యార్డ్ వల్ల వచ్చే పొగ వల్ల సాయంత్రం అయితే ఏ వ్యక్తి కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి. చిన్నపిల్లలు అయితే మొత్తానికి మొత్తం దగ్గు బాగా వచ్చేసి హాస్పిటల్ కాదు, ఎప్పుడు చూసినా హాస్పిటల్ పాలు, హాస్పిటల్ డబ్బులు మేము కట్టలేక చచ్చిపోతున్నామండి. దయచేసి చెప్తున్నాం, అధికారులకు ఎన్నోసార్లు విన్నవించుకున్నాం, దండం పెట్టి చెప్పినాం, కాళ్ళు మొక్కి చెప్పినాం, అయినా మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోవడం లేదు. మేము మొత్తం ఊరు ఊరు అంతా కూడా శ్మశాన వాటిగా ఏర్పడే పరిస్థితి ఏర్పడ్డది.
మాకే శ్వాస దగ్గరగా తీసుకోవచ్చు. మా పాపకు హార్ట్ హోల్ ఉన్నది, ఇంకా బాగా ఇంకా తీసుకోలేక వెళ్తుంది. ఈ డబ్బులతోటి మేము ఈ హాస్పిటల్ పొంటి తిరగలేక, స్వచ్ఛమైన బయటికి పోలేక, మాకున్న కాడ పని లేకుండా మేము ఇట్టనే ఉంటాను. ఆ శ్వాసతోటి మా బిడ్డ సరిగా ఉండలేక హాస్పిటల్ పొంటి తిరుగుతున్నాము.
సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళు బయోమైనింగ్ అన్నారు, ఇది అన్నారు, అది అన్నారు, కానీ అసలు ఏ వర్క్ లేదు, ఏం లేదు, జీరో. మేము ఇక్కడ పానాలు పోతున్నాయి, చాలా మంది పానాలు పోతున్నాయి, కానీ ఇక్కడ తీసుకొచ్చే వేస్ట్ ఏదైతే ఉన్నదో హాస్పిటల్ వేస్ట్ అండి. హాస్పిటల్లో ఆపరేషన్ అయిన మిగిలిన వేస్ట్, ఏమన్నా చనిపోయిన వేస్ట్, జంతు కలేబరాలు, ఇక్కడ కుక్కలు పట్టిస్తారు చుట్టుపక్కల గ్రామాలల్లో, తీసుకొచ్చి ఇక్కడ వదిలేస్తారు.
వాతావరణం, నీటి వనరులు చెత్త కారణంగా కాలుష్యంగా మారుతున్నాయి. రాంపూర్, మడికొండ, అయోధ్యపురం, ఎల్కుర్తి, కడిపికొండ, కుమ్మరిగూడెం, తరాలపల్లి గ్రామాల ప్రజలు శ్వాస సంబంధిత వ్యాధుల బారిన పడుతున్నారు. ఇంట్లోనే ఉండలేక, పొగ పీల్చలేక నరకయాతన అనుభవిస్తున్నారు. దాదాపుగా అందరూ పేద కుటుంబాలే కావడంతో మందులకు వేల రూపాయలు ఖర్చు చేయలేకపోతున్నామన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులకు పలుమార్లు విన్నవించినా ఫలితం లేకుండా పోయిందని చెత్త సమస్య నుంచి తమకు విముక్తి కలిగించాలని వేడుకుంటున్నారు.
ఈ పొగకు పిల్లలు ఖరాబ్ అయిపోతాండ్రు. ఈ జ్వరాలు వస్తున్నాయి, దగ్గు, దమ్ము, ఈ కాన్పులు పోతున్నాయి ఈ పొగలకు చేయబట్టి. మరి ఏంది ఈ పొగ ఇడబెట్టుడు? మాకు చీక వడంగానే కథం కండ్ల ఊపడకుండా పొగ బాటలు సుతా ఊపడతలేవు. ఇక ఇది సమక్షేనా చెప్పరు, మీ దండం పెడతా. ఇదేనా, ఇదే పద్ధత? మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తాను? మా ఊళ్ళకి ఇది ఎందుకు పెట్టి?
మా పరిస్థితి ఏంది, మా ఏజ్ ఏంది? మేము ఒక రోజు ఒక 4 టాబ్లెట్లు మేము మింగని పరిస్థితిలో లేము. ప్రతిరోజు మేము టాబ్లెట్లు వేసుకుంటేనే మేము బతుకు మాది. ఈ డంపింగ్ యార్డ్ చేయబట్టి మాకు చాలా చాలా అంటే మాకు మొత్తం లోపల అవయవాలు మొత్తం ఏ హాస్పిటల్ పోయినా మీకు డంపింగ్ యార్డ్ వల్ల మొత్తం మాకు ఖరాబ్ అయిపోతున్నాయి అని చెప్తుండ్రు.
సమస్య తీవ్రంగానే ఉందని అధికారులు సైతం అంగీకరిస్తున్నారు. చెత్త డంపింగ్ తగ్గిస్తున్నామని, పొగ రాకుండా చర్యలు తీసుకుంటున్నామంటున్నారు. దశల వారీగా సమస్య పరిష్కారమవుతుందని అధికారులు చెప్పారు.
ప్రజల యొక్క తీవ్రత ఉన్నది వాస్తవం. దీనికి సంబంధించి మేయర్ మేడం గారు నిన్ననే కమిషనర్ గారు కలిసి ఈ యొక్క ఏదైతే నిండిపోయిన చెత్త ఉందో ఆ చెత్తకు ఇమీడియట్గా త్వరితగతిన ట్రీట్మెంట్ చేయడానికి 4 కోట్ల బడ్జెట్ ఇచ్చారు, శాంక్షన్ చేయించారు. అదేవిధంగా 1.5 కోట్లు సిటీకి ఇచ్చారు. ఆ సిటీలో ఏంటంటే వీటికి చెత్త వచ్చేది అయితే ఉందో తడి చెత్త, ఈ తడి చెత్త వల్లనే ప్రమాదం వస్తుంది కాబట్టి ఆ తడి చెత్తకు ఎక్కడికక్కడ ఎరువు తయారు చేసడానికి ప్రజల్లో అవగాహన కల్పించి అక్కడనే కాంపోస్టు ప్లాంట్ పెట్టడానికి, బయో కాంపోస్ట్ పెట్టడానికి మా ఈసీ గారి ద్వారా టెండర్ కూడా కాల్ఫర్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ ప్రాబ్లం అయితే సివియర్గా ఉంది, అది మేము అర్థం చేసుకున్నాము. మాకు ఆల్రెడీ కొన్ని రిపోర్ట్స్ కూడా వచ్చాయి, సైంటిఫిక్ రిపోర్ట్స్ కూడా తీసుకున్నారు ఇంతకుముందు చేసిన స్టడీస్వి, అవి కూడా మేము స్టడీ చేస్తున్నాము. అయితే ఆల్రెడీ డాక్టర్ గారు చెప్పినట్టు మనకు ఒక 3-4 ఫేజెస్లో మొత్తం సాల్వ్ అవుతుందండి ప్రాబ్లము. ఇమీడియట్గా చేసేది ఒక 4-5 డేస్లో ఈ పొగ రావడం తగ్గించి ఇమీడియట్గా ఉపశమనం కలిగించడము. నెక్స్ట్ ఇక్కడికి వచ్చే చెత్తను తగ్గించడానికి ఆల్రెడీ మేము నిన్న కౌన్సిల్ మీటింగ్లో శాంక్షన్స్ తీసుకున్నాము. దాన్ని పెట్టేసి వచ్చే చెత్తను క్వాంటిటీ తగ్గిస్తాము, అది ఫేజ్ 2. ఫేజ్ 3 మనం ఇక్కడ ఏం చేస్తామంటే చెట్లు పెట్టేసి మంచి ఎన్విరాన్మెంట్ని డెవలప్ చేయడానికి చేస్తున్నాము. ఆల్రెడీ 3 లక్షల టన్నుల చెత్తను ఇక్కడి నుంచి మనం రీసైకిల్ చేయడం జరిగింది. ఇవి చేస్తాము. లాస్ట్ ఫేజ్ ఏముందండి, మొత్తానికి ఇక్కడ నుంచి డంప్ యార్డ్ షిఫ్ట్ చేయడానికి దానికి కూడా ఆల్రెడీ ప్రపోజల్స్ గవర్నమెంట్ కన్సిడరేషన్లో ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు వేరే లొకాలిటీలో చూశారు, ల్యాండ్ చూశారు. ఆ ఈఆర్సీ మీటింగ్ అయిన తర్వాత అక్కడ ఏ టెక్నాలజీ వాడాలి, ఏం ప్రపోజల్స్ చేయాలి అని దాంట్లో డిసైడ్ అవుతుంది. అదైన తర్వాత మనకు శాశ్వతమైన సమస్యకు పరిష్కారం వస్తుంది.
డంపింగ్ యార్డ్ సమస్యతో విసిగి వేసారి ఆందోళన చేసినప్పుడల్లా తాత్కాలిక చర్యలు చేపడుతున్నారు తప్ప శాశ్వత పరిష్కారం చూపట్లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాధ్యమైనంత త్వరగా డంపింగ్ యార్డ్ను తరలించేందుకు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.